బెల్లంపల్లి పట్టణంలోని బాలగంగాధర్ తిలక్ స్టేడియంలో విజయదశమి సందర్భంగా బెల్లంపల్లి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రావణాసురవధ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ పాల్గొన్నారు. చిన్నారుల ప్రత్యేక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్న ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ దసరా పండుగ అందరితో కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. నియోజకవర్గ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
మన బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ఉన్న మా లీడర్లు, ముంగటున్న మన ప్రజలు, నాకు మీరు ఇచ్చిన ఆశీర్వాదము పోయిన ఏడాది అంటే దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది. లక్ష డెబ్బై మూడు వేల మంది మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. దాన్ని తగ్గట్టు నాకు పనిచేసే అవకాశం మీరు ఇప్పించినందుకు ఇప్పుడు దగ్గర దగ్గర డిసెంబర్ నైన్త్ రెండు వేల ఇరవై ఐదు అంటే రెండేళ్ళు అవుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సోదరులకే కాదు, యావత్ బెల్లంపల్లిలో ఇరవై నాలుగు నెలలలో నేను చేసిన పనుల గురించి ఒక వినతి పత్రం తీసి ప్రజలందరికీ ఇప్పించే కార్యక్రమాన్ని ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి మీ అందరికీ సింప్లిసిటీగా ఎమ్మెల్యే అంటే మీరు ఎలక్ట్ చేసిన దానికి మీరు ఇచ్చిన ఆ ఛాలెంజ్ని వేస్ట్ కాకుండా ఏ ఏ మండలాలలో ఏమేం పనులు చేసినా మన బెల్లంపల్లిలో కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం కింద ఆ సంగతి పోయిన సంగతి గురించి నేను మాట్లాడదలుచుకోలే. ఇప్పుడున్న సంగతి దగ్గర దగ్గర ఎట్లా ఫోకస్ చేసి పిల్లలకు ఎట్లా ముంగడు తీసుకుపోతే బాగుంటుందా అనే ఒక కార్యక్రమం ప్రకారంగా ప్లాన్ చేసిన ప్రజలకు నేను ఉట్టి మాటలు ఇచ్చి ఓట్లు తీసుకొని నేను పోనని ఆ ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాని ప్రత్యేకంగా ఈరోజు హిందూ చేసిన ఈ సమితి రా శ్రీరామ్ గురించి మాట్లాడిన సమస్యల గురించి కూడా చాలా ఉన్నాయి. చాలా మందికి చాలా కొన్ని ఇష్యూస్ తెలియవు. రామాయణంలో వాస్తవంగా చూస్తే ఏ రోజు రావణుణ్ణి విభీషణుడు చెప్పిన తర్వాత ఆయన కడుపు మీద కొడితే ఈ బాణం ఆయనకు దహన అవుతారంటే రాముని తమ్ముడు లక్ష్మణుడు పోయి రాముని అడిగిండు, నేను ఎవరిని పోయి కలవాలి, ఇది ఎందుకైంది ఈ వార్, ఈ వార్ అయిన తర్వాత ఎందుకు ఇంతమంది చచ్చిపోయినారు, ఏం చేయాలంటే రాముడు శ్రీరామచంద్రుడు ఏమన్నాడంటే నన్ను కాదు పోయి రావణాసురుని అడుగు, ఆయన చాలా గొప్ప మనిషి, అంత పెద్ద మనిషిని పోయి నువ్వు అడిగితే నీకు తెలుస్తుంది అసలు వార్ అంటే ఏంది. ఆయన చేసిన త్యాగాలను ఆలోచించండి, ఆయన చేసిన శివభక్తుల గురించి ఆలోచించండి, ఆయన చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజలకు తెలియదు.
ప్రజలకు తెలవాలంటే అది ఉండే కొన్ని కష్టాలు అయినాయి. రావణాసురుడు పోయి సీతమ్మని తీసుకుపోయిండు. దాని గురించి వచ్చిన ఈ విధి విధిని ఇష్యూల గురించి, వాల్మీకి రామాయణంలో ఉన్న సమస్యల గురించి ప్రత్యేకంగా ఒక లెసన్ అన్నమాట, ఒక అండర్స్టాండింగ్ అన్నమాట. ప్రజలకు ఏ లెవెల్లో ఏ వ్యక్తి ఎన్ని తప్పులు చేసినా కూడా దానికి ఉన్న ఇప్పుడు ఈ కార్యక్రమాలు అవుతున్నాయి, దహనం అవుతుంది. దాదాపు ఇరవై వేల ఐదు వేల ఏండ్ల కింద ఉన్నది ఈ సమస్య. ఇది ఒక ట్రెడిషన్ అయిపోయింది త్రూఅవుట్ ఇండియాలో, ఇండియాలో కాదు మొత్తం యూనివర్స్లో. అందుకోసం దీన్ని కంటిన్యూ చేస్తూ ఈ ఉన్న ఈ కార్యక్రమాలను ఆర్గనైజ్ చేసుకుంటా ఎల్లప్పుడూ నేను ప్రజలకు ఒకటే నా appeal, work is worship. Worship ద్వారా పిల్లలకు మీరు ఇచ్చిన ఎడ్యుకేషన్, మీరు చేసిన వృత్తి, మీరు చేసిన పని, మీరు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నేను ప్రజలకు అపీల్ చేస్తున్నా. We are all one society. సొసైటీలో ఉండేది ఏంది? Only sharing happiness. ఆ షేరింగ్ హ్యాపీనెస్ అంటే బాధలు అందరికీ ఉన్నాయి, బాధలకి ఎవరు లేరని నేను అనను. ఆ సమస్యలకి బయటికి రానికి పూర్తిగా ప్రయత్నించాలి, కూల్ మైండ్ పెట్టుకోవాలి, మెడిటేషన్ పెట్టుకోవాలి. కోపాలు పాపాలు ఒక్క రూపాయి కూడా ఎవరికి పనికిరాదు. నా అప్పీల్ ఎల్లప్పుడూ ఏడైనా కానీ, ఏ ఫోరం అయినా కానీ, ఎక్కడ కూర్చొని నేను మాట్లాడినా కూడా నేను ఇది ప్రొపగేట్ చేసుకుంటూ I make people understand the reality of life. Life గురించి మాట్లాడినప్పుడు జనాలకు అర్థం చేసుకునే బాధ్యత మనకున్నది. అట్లనే మీ అందరితోనే నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన సోదరులకు, నా ఎంబడున్న పెద్ద మనుషులందరికీ, నా కిందున్న సోదరులకు అందరికీ కూడా try to see how peaceful we are. మనం పీస్ఫుల్ ఉంటేనే మన ప్రోగ్రెస్ అవుతుంది. Peaceful, progressive, practical adoption is the theme of the story today. నేను మీ అందరితోని అపీల్ చేస్తూ దసరా శుభాకాంక్షల గురించి అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను బతుకమ్మ కోసం దగ్గర దగ్గర పది బతుకమ్మలు తిరిగిన, ప్రజలలో చూసిన ఉత్సాహం చూసిన తర్వాత వాళ్ళు నగిన వాళ్ళ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని I felt internally very happy. నేను నా భార్య తీసుకొని రాకపోయినా ఆమె కొన్ని మోకాళ్ళ నొప్పులు అయినాయి. నేను దీపావళికి వచ్చిన తర్వాత మా భార్యను నా బిడ్డను తీసుకొచ్చి మీ అందరితో కల్పించే కార్యక్రమాన్ని కూడా నేను ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నా. దయచేసి మీరు అందరూ వచ్చి ఆశీర్వదిస్తారని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.